నేను మా జేషు పాప ఈరోజు బజార్ వెళ్తుంటే బజార్లో ఇవి కనిపించాయి. తను బాగా గమనించిందనమాట ఈ బాత్ టబ్. తనైతే స్నానాల తొట్టమ్మ, స్నానాల తొట్టమ్మ నాకు కావాలి అని గోల చేసింది బజార్లోనే. తిరిగి వచ్చేటప్పుడు కొనిస్తాను అని చెప్పాను అనమాట తనకి. నేను ముందుగా ఆన్లైన్లో సెర్చ్ చేసుకున్నాను ఎంత పడుతుంది బాత్ టబ్ అనేది కిడ్స్కి. చిన్నదైతే ఆల్మోస్ట్ 350, 380 అలా ఉన్నాయి అమెజాన్లో. ఇంకా అమెజాన్ నుంచి తీసుకొని వస్తే మళ్ళీ గాలి కొట్టడం ఇబ్బంది అవుతుందని నేను ఇలా బజార్లోనే తీసుకున్నానండి 300 రూపీస్కి బార్గెన్ చేసి. వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. స్కూల్ నుంచి రాగానే తను స్నానాల తొట్టి కాకోకుండా తను బాత్ టబ్ అనేది నేర్చుకుంది టీచర్ ద్వారా. అండ్ ఇంటికి వస్తూనే వంశిక కూడా బాగా వీళ్ళతో బాగా ఎంజాయ్ చేసింది. ఇలానే వీళ్ళు హ్యాపీగా ఉంటే మనల్ని ఏం సతాయరు కదా, అందుకనే కొనిచ్చాను అనమాట. అంతటితో ఆగుతుందా అంటే ఆడుకొని ఆడుకొని దాంట్లో కూర్చొని ఎగిరేసి బెలూన్ లాగా చేస్తుంది. తను ఇలా ఆడుకుంటూ ఆడుకుంటూ ఎయిర్ ఫిల్ చేసేది ఉంటుంది కదండి ప్రతి ట్యూబ్కి, అది వచ్చేసి ఓపెన్ చేసేసింది ఎల్లో కలర్ ట్యూబ్కి. ఎల్లో కలర్ ట్యూబ్కి ఓపెన్ చేయగానే అది మెల్లగా గాలంతా వెళ్ళిపోయింది. నైట్ ట్యూషన్ నుంచి రాగానే ఆ గాలి వెళ్ళిపోవడం చూసి తను అమ్మ ఏంది ఇలా అయింది అని ఏడుస్తుంది. తన ఏడుపు ఆపడానికి నేను సైకిల్ పంప్ తీసుకున్నాను. సైకిల్ పంప్తో ట్రై చేశాను, రాలేదు. And balloon pump, hand pump ఉంటుంది కదా, అది తీసుకొని కొట్టాను, ఫిల్ అయితే అయ్యింది. మళ్ళీ తను ఓపెన్ చేసింది, మళ్ళీ కొట్టిమనింది. నేను రేపు కొట్టిస్తానని చెప్పాను అనమాట. Thanks for watching. Please like, share, comment, subscribe.